హలో ఫ్రెండ్స్, నమస్తే. 3జీబీ డేటా, 365 రోజుల వ్యాలిడిటీ, రోజు కేవలం 3 రూపాయలు మాత్రమే. మొబైల్ యూజర్లను ఆకట్టుకుంటూ ఆకర్షణీయమైన రీఛార్జ్ ప్లాన్ తీసుకొస్తున్న ప్రముఖ ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ BSNL తాజాగా కొత్త ప్లాన్ తీసుకొచ్చింది. ఈ ప్లాన్ వివరాలు తెలుసుకుందాం. దేశంలో టెలికాం సంస్థల మధ్య తీవ్ర పోటీ నెలకొన్న విషయం తెలిసిందే. BSNL ఇందులో దూసుకెళ్ళిపోతుంది. అయితే BSNL 365 రోజుల ప్లాన్ యూజర్లకు పెంచుకునేందుకు నేపథ్యంలో BSNL తక్కువ ధరలో అదిరిపోయే రీఛార్జ్ ప్లాన్ ప్రవేశపెట్టింది. ఇందులో భాగంగా తాజాగా 1198 రూపాయలతో కొత్త ప్లాన్ అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ ప్లాన్తో ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి, ఎన్ని రోజులు వ్యాలిడిటీ ఉంటుంది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ప్లాన్ 365 రోజులు వ్యాలిడిటీ ఇస్తుంది. నెలకు 300 నిమిషాలు కాల్స్ చేసుకునే అవకాశం లభిస్తుంది. వీటితో పాటు నెలకు 3జీబీ డేటా, 300 ఉచిత ఎస్ఎంఎస్లు పొందొచ్చు. ఈ లెక్కను చూసుకుంటే రోజుకు 3 రూపాయలు మాత్రమే అవుతుంది. అయితే BSNL 425 రూపాయలు 25 రోజుల ప్లాన్ కూడా ఉంది. అయితే BSNL అందిస్తున్న మరో బెస్ట్ ప్లాన్ 2399. దీంతో రీఛార్జ్ చేసుకుంటే 425 రోజులు వ్యాలిడిటీ వస్తుంది. అయితే ఈ ప్లాన్లో అన్లిమిటెడ్ కాల్స్, రోజుకు 2జీబీ డేటా, 100 ఎస్ఎంఎస్లు కూడా వస్తాయి. అయితే ప్రస్తుతం అయితే 1198 రూపాయల ప్లాన్ 365 రోజులతో నెలకు 300 నిమిషాల కాల్స్ అనేది బెస్ట్ ప్లాన్ అని చెప్పాలి.